ఏడుకొండలవాడ రమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
తప పూజ అభిషేక క్రియాదిషు
సంపూర్ణదామ్యాది సద్యో వందే నమశ్చితం
మంత్రహీనం క్రియాహీనం. దీంట్లో ఎంత శక్తి ఉంటుంది మీకు తెలియదు. ఆనందం. హే గో
వెనకాల మంది పడతలేరు.
పుడితే పుట్టాలి హిందువుగా.
ఈరోజు గోనుగొప్పుల గ్రామంలో హరిహర క్షేత్ర దేవాలయం యొక్క పంచాదశ పదిహేనవ వార్షిక బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా మూడు రోజుల నుండి జరుపుకుంటున్నాం. మొదటి రోజు స్వస్తి పుణ్యవచనము, రెండవ రోజు శివపార్వతుల కళ్యాణం, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి శివపార్వతుల వసంతోత్సవంలో నిన్నటి రోజున జరుపుకున్నాం. ఈరోజు శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణం మహోత్సవం అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. మరి విద్యార్థిని విద్యార్థుల కొరకు కూడా సరస్వతి హోమం కూడా ఈరోజు చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి ఇప్పుడు రథోత్సవం చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. వేలాదిగా చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు ఎందరో వచ్చి ఈ రథోత్సవంలో రథబ్రహ్మంలో పాల్గొంటున్నారు. వారికి చుట్టుపక్కల వచ్చిన వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. స్వామివారి ఆశీస్సులు ఉండాలని కూడా ప్రార్థిస్తున్నాము. మరి ఇప్పుడు రాత్రికి పుష్పయాగం ఉంటుంది ఎనిమిది గంటలకు. పుష్పయాగ సమయంలో అందరికీ సంతానం కాని వారికి పోలుదారం ఇవ్వడం జరుగుతుంది. మరి పెళ్లి కాని వారికి బాసింగాలు ఇవ్వడం జరుగుతుంది.
మళ్ళా వచ్చే సంవత్సరం వరకు వారు కోరిన కోరికలన్నీ కూడా తీరి మళ్ళా వచ్చే సంవత్సరం వాళ్ళు మొక్కులు తీర్చుకోవడానికి వాళ్ళు వచ్చి చెప్తేనే మాకు తెలుస్తున్నాయి. స్వామి కోరిన కోరికలు ఇచ్చే ఇలవేల్పు ఈ హరిహర క్షేత్ర దేవాలయం అనేది ఇటు శివుడు ఇటు విష్ణు శివుడు విష్ణువు కల ఏకైక దేవాలయం. తెలంగాణలోనే ఈ బా మందిరం నిర్మించినప్పుడు రెండవది, ఇప్పుడు తెలంగాణలో మొదటిది, ఆంధ్రప్రదేశ్ మొత్తానికి తిరుపతిలో ఉండే, ఇప్పుడు రెండవది ఉండే. ఇప్పుడు హరిహర క్షేత్ర దేవాలయం అనేది చాలా కోరిన కోరికలు ఇచ్చే ఇలవేలుపు. స్వామివారి కరుణా కటాక్షాలు ఉంటాయి. ప్రత్యేకంగా ఈ న్యూస్ను మీరు తీయడానికి వచ్చినటువంటి BHARATHI CHANNEL యాజమాన్యానికి, రాధేకృష్ణ గారికి మరియు మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ హరిహర భగవానుని ఆశీస్సులు మీ ఛానల్ కూడా ఉండాలని, భక్తులందరికీ ఆశీస్సులు ఇవ్వాలని ప్రార్థిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ, ఓం నమః శివాయ.
గ్రామానికి వచ్చేసినటువంటి BHARATHI CHANNEL ఛానల్ వారికి మా గ్రామం తరపు నుండి, గ్రామ ప్రజల తరపు నుండి ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ ఎవరికి మేము ఆహ్వానించకున్నా చెప్పకున్నా కానీ ఇక్కడ హరిహర క్షేత్రం అంటే హరిహర క్షేత్రం అంటే ఖాళీ స్టేటస్లో చూసే జనాలు బాగా మంది వస్తారు. దీనికి చాలా శ్రేష్టం ఉన్నది. ఎందుకంటే గత పదిహేను సంవత్సరాల క్రితం ఇక్కడ చిన్న గుడి ఉండే గుడిని తీసేసి ఇక్కడ ఆ చిన్న గుడి జా ప్లేసుల్ని ఇది హరిహర క్షేత్రం పెద్ద ఎత్తున నిర్మించడం జరిగింది. సుమారు కోటి యువతతోటి గ్రామస్తుల సహకారం, ఇతర గ్రామాల సహకారంతో ఇక్కడ కట్టుకోవడం జరిగింది, నిర్మించుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఎవరికైనా భక్తులకు అప్పటి నుండి ఇప్పటిదాకా ఎవరు ఇక్కడ వచ్చి కోరిక కోరుకుంటే అది ఖచ్చితంగా ఈ సంవత్సరం కోరుకుంటే మళ్ళా సంవత్సరం కోరిక నెరవేరుస్తుంది. అందులో భాగంగా భాగంగా గత సంవత్సరము చాలామంది వేరే వేరే విలేజ్ వాళ్ళు వచ్చి కోరికలు కోరుకొని వెళితే ఈరోజు వాళ్ళకు రావడానికి వీలు కాకపోతే మా టెంపుల్కి టెంపుల్ నుండి స్టేటస్లో పెడితే దాని ద్వారా ఫోన్పే ద్వారా కూడా మొక్కిన మొక్కులు పంపడం కూడా జరిగింది. అంటే దీనికి చూడాలా, ఎందుకంటే ఇంత ఇంత ఆత్రుతంగా ఉన్నదంటే ఇది ఈ రోజు ఈ రోజుకు మూడు రోజులు మా గ్రామస్తులు మొత్తం ఇక్కడనే మూడు రోజులు భోజనాలు అన్నదానం అన్నీ ఇక్కడనే ఉంటాయి మూడు రోజులు. అయితే ఇక్కడ మూడు రోజులు మూడు అంతా ఇక్కడనే ఉంటాము. ఈ చుట్టుపక్కల గ్రామాలు ఈరోజు సుమారు ఒక ఐదు వేల జనాలతోటి రథోత్సవము మరి మరి కొద్దిగా సేపట్లో స్టార్ట్ అవుతుందని అందరికీ భక్తులకు వచ్చిన వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు.